చిత్తూరులో ఈనాడు కేఎల్ విశ్వవిద్యాలయం సంయుక్తంగా నిర్వహించిన దశ దిశ సదస్సుకు విశేష స్పందన లభించింది. చిత్తూరులోని నాగయ్య కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన సదస్సుకు వివిధ కళాశాలల విద్యార్థులు హాజరయ్యారు. కేఎల్ యూనివర్సిటీకి చెందిన అనుభవజ్ఞులు, నిష్ణాతులైన ఆచార్యులు సదస్సులో పాల్గొన్నారు. ఇంటర్మీడియట్ తర్వాత విద్యార్థులు ఏ కోర్సు ఎంచుకోవాలి, ఏ కోర్సు ఎంపిక చేసుకుంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో దిశానిర్దేశం చేశారు. సాంకేతిక పరిజ్ఞానంతో పాటు విద్యార్థులు అభివృద్ధి పథంలోకి వెళ్లటానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకోవాలో నిపుణులు వివరించారు. ఇంజనీరింగ్ విద్యలో నూతన అంశాలపై అవగాహన పెంచుకోవాలని, కృత్రిమ మేధ, డేటా సైన్స్, IT రంగాల్లో అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని తెలిపారు. ఉత్తమ ప్యాకేజీలతో ఉద్యోగాలు పొందేందుకు అవకాశాలున్నాయని విద్యావేత్తలు వెల్లడించారు. ఇంజనీరింగ్ విద్యపై ఉన్న అనుమానాలు, అపోహల్ని విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. ఉన్నత విద్యకు ఈ సదస్సు ఎంతగానో ఉపయోగపడుతుందని సదస్సుకు హాజరైన విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
ఈనాడు ఆధ్వర్యంలో జరిగింది. సెకండ్ ఇయర్ తర్వాత ఏ ఏ కోర్స్ తీసుకుంటే మనకు మేలు, అలానే డబ్బుల ద్వారా చదవాలని లేకుండా స్కాలర్షిప్ల ద్వారా చదువుకోవచ్చని మంచిగా చెప్పారు. ఆప్షన్ ఏ, ఆప్షన్ బి అని చెప్పారు సార్ కూడా. ఆప్షన్ ఏ కాకపోతే ఆప్షన్ బి కూడా ట్రై చేయాలని చెప్పారు.
నాకు ఈ కార్యక్రమం చాలా బాగా నచ్చింది. నేను దీని ద్వారా నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎక్కడ చేరాలి అని చాలా బాగా తెలుసుకున్నాను. ఇది నాకు చాలా మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను.
ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల మాకు చాలా విషయాలు తెలిసాయి. లైక్ రేపు ఫ్యూచర్లో ఎలాంటి కోర్సెస్ తీసుకోవాలి, దానివల్ల రేపు మా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కెరీర్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అనేసి చాలా విషయాలు తెలుసుకున్నాము. Thanks for Eenadu, KL University and ఆ కాలేజ్ మేనేజ్మెంట్.
ఇప్పుడు నెక్స్ట్ ఏ కాలేజ్ ఏ చేరాలి అని మాకు ఏం ఐడియా లేదు అసలు. డ్యూయల్ కోర్సెస్ చేయాలన్న ఆలోచన కూడా లేదు అసలు. మళ్ళీ వీళ్ళు వచ్చి చెప్పినాక మాకు బాగా అర్థమైంది. లోన్ తీసుకోవాలి చదువుకునేకి, అది ఇలాంటివన్నీ ఉందని వీళ్ళ వల్లనే తెలిసింది మాకు. సో కేఎల్ యూనివర్సిటీకి చాలా థ్యాంక్ఫుల్ చేస్తున్నాను.
ఇక్కడ మాకు చాలా యూస్ఫుల్ విషయాలు చెప్పారు. మా కెరియర్ గురించి, కెరియర్ గైడెన్స్ అండ్ మాకు మోటివేషన్ అన్నీ, మాకు ఏమేమి చేయాలి, నెక్స్ట్ ఏ కోర్స్ తీసుకోవాలి, చాలా యూస్ఫుల్ విషయాలన్నీ చెప్పారు. అండ్ చాలా చాలా thanks ఈనాడుకి అండ్ కేఎల్ యూనివర్సిటీ అండ్ మా శ్రీ వివేకానంద జూనియర్ కాలేజ్కి.
ఫ్యూచర్లో వీళ్ళు చెప్పిన గైడెన్స్ ద్వారా మేము మా ఫ్యూచర్ని డిసైడ్ చేసుకుంటాము. And thank you for this wonderful event.
Present A technology ఫార్వర్డ్గా ఉంది, ప్రజెంట్ మేము ఏం తీసుకుంటే మా ఫ్యూచర్ బాగుంటుందని చాలా చెప్పారు. ఇందుకు ఈనాడు వాళ్ళకి మరియు కేఎల్ యూనివర్సిటీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.